ఈ వీడియో మనకు విశాఖపట్నం జిల్లా గాజువాక సిటీ నుంచి బ్రదర్ రాజు గారైతే పంపించారండి. ఇందులో మనకు ఒక Mettavaatam పెట్ట, అలాగే రెండు పెరు క్రాస్ పిల్లలైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా పెట్ట యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కాకినెమిలి. దీని ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిన్నర, బరువు చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మూడు కేజీలు ఉండొచ్చు. దీని వయసు చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక పెరు క్రాస్ పిల్లల యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇవి రెండు కూడా పెట్ట పిల్లలుగా చెప్పారండి. అలాగే వయసు విషయం చూసుకున్నట్లయితే నాలుగు నెలలుగా చెప్పారండి. ఇక వీటి ధర విషయం చూసుకున్నట్లయితే విడివిడిగా అయితే చెప్పలేదండి. జత మీద నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి ఏదైనా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.